Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. మనకి కంటికి కనిపించే ప్రత్యక్ష దైవమే సూర్య భగవానుడు. అలాంటి ఈ సూర్య భగవానుడు తన ఏడుగు గుర్రాలతో పాటు ఉత్తర దిశగా ప్రయాణించే మొట్టమొదటి రోజునే రథసప్తమిగా భావిస్తారు. ఈ రథసప్తమి మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి రోజునైతే వస్తుంది. దీనినే రథసప్తమి అంటారు. ముఖ్యంగా ఈ రథసప్తమి మా ఇంట్లో చాలా ప్రత్యేకతే ఉంది. అటు మా అత్తింటి వాళ్ళకి ఇటు పుట్టింటి వాళ్ళకి కూడా ఈ సూర్య భగవానుడు మా ఇంటి ఇలవెల్పు. ఎందుకంటే మాది నేటివ్ ప్లేస్ శ్రీకాకుళం అన్నమాట. అక్కడ అరసవెల్లి సూర్య భగవానుడికి టెంపుల్ చాలా ఫేమస్, మీ అందరికీ తెలిసిందే. అలాంటిది అక్కడ ఆ ఊళ్ళో ఉన్న మేము ఇంకా చాలా బాగా ఎక్కువగా సూర్యుడిని అయితే కొలుస్తాము. ఇంకా మా పిల్లలు ఇద్దరి పేర్లో కూడా సూర్యనారాయణమూర్తి పేరైతే నేనైతే కలిపాను. ఇంకా ఇప్పుడు మన వీడియోలో నేను ఎలా పూజ చేస్తాను అన్నది మీకు చూపించబోతున్నాను. స్టార్టింగ్ ఈ రోజైతే మేము స్నానం ప్రత్యేకంగా చేస్తాము. అది జిల్లెడాకులు రేగుపళ్ళతో అనమాట. ఈ జిల్లెడాకుల్నే అర్కపత్రం అని కూడా అంటారు. సూర్య భగవానుడికి చాలా ఇష్టమైన ఆకులు జిల్లెడాకులు. రేగుపళ్ళతో చేస్తే మనకి దిష్టి దోషాలు అవేవి ఉండకుండా ఉంటాయి అనేసి మెయిన్గా ఈ రోజు చేసే స్నానం చాలా ఆరోగ్యకరమైన స్నానంగా చెప్తారు అందరూను. స్నానం అనంతరం పూజ ఇంకా పరవన్నం అవన్నీ కూడా చెయ్యాలి. ఇంకా ఈ పరవన్నంకైతే ఆవు పాలని ఇక్కడ యూజ్ చేస్తున్నాను నేను. ఇంకా ఒక గిన్నెకి పసుపు రాసి బొట్టు పెట్టి పాలైతే మూడు సార్లు పొంగనివ్వాలన్నమాట. పాలు పొంగినట్టు మన ఇంట్లోని సంతోషాలు అలాగే పొంగాలి, అష్టైశ్వర్యాలు అలాగే పొంగాలి అని చెప్పేసి దండం పెట్టుకొని సూర్యనారాయణమూర్తి దగ్గర అయితే పాలు పొంగిస్తున్నాను. చాలా మంది మేడ మీద గట ఓపెన్ ప్లేసెస్లో పొంగిస్తారు. బట్ నాకు ఇక్కడ వంటింట్లోకే ఇక్కడ సూర్యుడు అయితే వస్తుంది, చూస్తున్నారు కదా మీరు వీడియోలో. సో ఇంక అందుకనే నేను ఇక్కడ దండం పెట్టేసుకొని ఇక్కడే పాలు పొంగించేస్తున్నాను. పాలు మూడు సార్లు పొంగించిన తర్వాత ఇక్కడ ఒక పక్క బియ్యంలో అయితే కొంచెం నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఇంకా ఈ రోజు స్పెషాలిటీ పరవన్నంలో అయితే ఒక్క చుక్క కూడా ఎక్కడ వాటర్ అయితే అస్సలు మిక్స్ చేయకూడదు అనమాట. అది ఈ రోజు పరవన్నం ప్రత్యేకత రధసప్తమి రోజు. ఇంకా ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న వాళ్ళు మేము అందరం చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరం కూడా సూర్యభగవానుడికి దండం పెట్టుకుంటూ మనం బియ్యం అయితే పోస్తామన్నమాట. ఇంకా మా వారు బయటకు వెళ్ళారు. సో పిల్లలిద్దరి చేత మా అమ్మగారి చేత వేయించేసిన తర్వాత నేను వేసి ఇంకా మా వారి చేత కూడా వేయిద్దాం అనుకున్నాను. బట్ ఆ టైంకి ఆయన బయటకు వెళ్ళారు, ఇంకా రాలేదు. బట్ ఆయన వంతు కూడా నేనే దండం పెట్టేసుకొని ఇంకా పరవన్నంలో బియ్యం అయితే వేసేసాను. సో ఇక్కడ ఒక పక్క పరవన్నం వండుతూనే ఒక పక్క పూజకి అన్నీ నేను రెడీ చేసుకున్నాను. ఇంకా చిక్కుడుకాయలతో రథం అయితే చేశాను. నేను ఫస్ట్ టైము ఇలా రథం పెట్టి పూజ చేయడము.
ప్రతిసారి రధసప్తమి రోజు నేను మార్నింగే టెంపుల్కి వెళ్ళిపోతానన్నమాట. అక్కడికి వెళ్ళి అక్కడ అభిషేకం అవన్నీ చేయించుకొని వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది. ఇంక ఇంట్లో మామూలుగా ఫోటో పెట్టేసి పూజ చేసేసి పరమాన్నం నైవేద్యం పెట్టేస్తాను. బట్ ఈసారి టెంపుల్కి ఈవినింగ్ వెళ్ళాను. సో మార్నింగ్ ఇలా చక్కగా అన్నీ పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఒక పళ్ళెం తీసుకొని అందులోని పసుపు కుంకుమ వేసి ఇంకా ఒక చిక్కుడాకు పెట్టాను. చూసారు కదా, కాయిన్కి కొంచెం గంధము కుంకుమ పెట్టాను అనమాట. ఆ కుంకుమ ఎర్రగా ఉన్నది సూర్యుడు అని భావన చేస్తూ మా అమ్మమ్మ గారు ఇలా చేసేవారు. సో నేను కూడా అలాగే మా అమ్మమ్మ గారిని ఫాలో అవుతూ చేస్తున్నాను. ఇంకా రథం అయితే తెలుసు కదా, చిక్కుడుకాయలతో రథం చేస్తారు. ఇంకా ఇక్కడ అన్ని దేవుళ్ళకి బొట్లు అవి అయితే పెట్టుకొని పూజకన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకుందాం అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. పూజకు కావాల్సినవన్నీ అక్కడ పువ్వులు ముఖ్యంగా, ఇంకా సూర్యనారాయణ మూర్తికి ఎరుపు అంటే ఇష్టం కాబట్టి ఆ రోజు కంపల్సరీ ఎరుపు రంగు పూలతో పూజ చేయాలి. ఇంకా నేనైతే మందార పూలు అవన్నీ తీసుకొని తెచ్చుకొని పూజకి అక్కడైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఒక పక్క పరవన్నం అయితే ఉడికిపోయింది చూసారు కదా. ఈ పరవన్నం మటుకు కంపల్సరీ మొత్తం మెత్తగా అయిన తర్వాతనే బెల్లం వేయాలి. చాలా మంది అది తెలియక హాఫ్ బాయిల్ అయిన తర్వాత రైస్ బెల్లం వేసేస్తారు. అప్పుడు ఏంటవుతుందంటే మనకి పాలు అన్నవి విరిగిపోతాయి. సో అలా విరగకుండా రావాలి అంటే మనకి మొత్తం అన్నం అంతా ఉడికిన తర్వాత అప్పుడు లాస్ట్లో బెల్లం వేయాలి. ఇక్కడ నేనైతే కొలతలు మీకు చెప్పాలి అంటే ఒక వన్ లీటర్ పాలకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీలో బెల్లం తీసుకున్నాను. సో బెల్లం అయితే లాస్ట్లో దించే ముందర యాడ్ చేయాలన్నమాట. ఇంకా కొంచెం చల్లారిపోయింది, ఫ్యాన్ వేసి వదిలేసాను. ఇంకా చల్లారిపోయిన తర్వాత ఆకుల్లోకి అయితే తీసుకున్నాను. ఇలా ఏడు చిక్కుడు ఆకుల్లోకి ప్రసాదం ఇలా తీసుకొని నైవేద్యం పెట్టడానికి అన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ముఖ్యంగా మనకి జిల్లెడాకులు, చిక్కుడాకులు ఈ రధసప్తమి రోజు ఎందుకు ఉపయోగిస్తారు అంటే వీటికి ప్రధాన కారణం ఈ రెండు ఆకులకి సూర్యరశ్మి తగిలేటప్పుడు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఆ సూర్యరశ్మిని శోషించుకుంటాయి, అంటే వాటిల్లో ఇముడ్చుకుంటాయి అన్నమాట. అలా ఇముడ్చుకున్న ఈ ఆకుల్లోంచి మనం ఆ శక్తిని పొందడానికి మనం ఈ రెండు ఆకుల్ని అయితే ఉపయోగిస్తాము. అంటే నాకు ఇవన్నీ మా అమ్మమ్మ గారు చెప్పేవారనమాట. సో నాకు తెలిసిన కొంత నాలెడ్జ్ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. చాలా మందికి తెలియదు కదా ఎందుకు జిల్లెడాకులను ఉపయోగిస్తారు, ఎందుకు చిక్కుడాకులను ఉపయోగిస్తారు అని చెప్పేసి. సో నాకు తెలిసిన రీజన్ అయితే అది. ఇంకా మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? వేరే ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. మీరు ఎలా చేసుకుంటారు అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా నాకు వచ్చిన పూజ అష్టోత్తరము అన్నీ అయితే చదివేసుకున్నాను. ఇంకా ప్రసాదం నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసి అనమాట. ఆ టైంకి పూజ అయిపోయే టైంకి మా వారైతే వచ్చారు. ఇంకా ఆయన కూడా జాయిన్ అయ్యారు. ఇలా చిక్కుడాకుల్లో ప్రసాదం తినడము మెయిన్గా ఈ రధసప్తమి రోజు ప్రత్యేకత. ఇంకా భోజనాలు అయితే చేసేసాము ప్రసాదం తినేసాక.
ఇంకా ఈవినింగ్ నుంచి మాకు ఈస్ట్ షిరిడి సాయిబాబా టెంపుల్ దగ్గర చిన్నవాల్తేరు, ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడ సూర్యనారాయణమూర్తికి పూజ అయితే చేయించుకున్నాము. ఇంకా ఈ సంవత్సరం అయితే సూర్యనారాయణమూర్తి దయ వల్ల నాకు తోచినంతలో, నాకు ఉన్నంతలో, నాకు దొరికిన సామాగ్రిని ఉపయోగించి నా పూజ అయితే చేసుకున్నాను. నేను ఎలా పూజ చేస్తాను అన్నది మీ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా చూపించడం జరిగింది. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సూర్యనారాయణమూర్తులు ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని హెల్దీగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.